ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన ప్రభు. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. ఈ జూన్ మాసం, ఈ జూలై నెలలో ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను. మీకున్న కష్టాలన్నీ తొలగాలి, ఆనందంగా ఉండాలని మనసా వాచా ప్రార్థిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాను. జూలై నెలలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం. రవి 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి, రిపీట్, రవి 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తరువాత కర్కాటకంలోకి వస్తున్నాడు. అలాగే కుజుడు జూలై 26 వరకు సింహరాశిలో సంచరించి తరువాత కన్యారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. బుధుడు ఈ నెల అంతా కూడా కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. గురువు ఈ నెల అంతా కూడా మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు ఈ నెల జూలై 24వ తారీఖు వరకు వృషభ రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలో సంచరిస్తున్నాడు. ఇది జూలై మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు జూలై నెల మాస ఫలితాలు, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసు. కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదంలో జన్మించిన వారికి ఈ కర్కాటక రాశి యొక్క ఫలితాలన్నీ తప్పకుండా మీకు వర్తిస్తాయి. మరి నక్షత్రం తెలియని వారు ఇబ్బంది పడవలసిన అవసరమే లేదు. మీ పేరులో మొదటి అక్షరం హీ కానీ, హూ కానీ, హే కానీ, హో కానీ, డా కానీ, ఓ డి do day do అనే అక్షరములు మొదటిగా కలవారు తప్పకుండా ఈ కర్కాటక రాశిని చూసుకోండి. తప్పకుండా ఈ ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఇవన్నీ కూడా గోచార రీత్యా జరిగేటువంటి ఫలితాలు. కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి ఈ జూలై మాసంలో. వ్యాపారాలన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి, అద్భుతమైనటువంటి లాభాలు వస్తాయి. లేకపోతే నష్టపోతారు. నమ్మిన వాళ్ళే మోసం చేస్తారు. వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి. భాగస్వాములతో మరీ జాగ్రత్తగా ఉండండి. వ్యాపారాల్లో బంధువర్గం వారితో కొంత వివాదాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కర్కాటక రాశి వారికి ఈ జూలై మాసంలో. వస్తువులు కొనుగోలు చేస్తారు, అద్భుతంగా ఉంటాయి. కొత్త కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. ఎప్పటి నుంచో కొనుగోలు చేయాలనుకుంటున్న వస్తువులు కూడా మీ కంటపడతాయి. ఓర్పు సహనంతో ఉండండి. ప్రతి పనిని లోను విజయాన్ని సాధించడం జరుగుతుంది. సోదర సోదరీమణులతో ఆస్తిపరంగా కొంత గొడవలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అన్నదమ్ముల మధ్య కానీ, అక్క చెల్లెళ్ళ మధ్య కానీ ఆస్తిపరంగా కొంత వివాదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆలోచించండి, గొడవలు పడకండి. అలాగే అప్పులన్నీ కూడా ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకండి, తిరిగి రావు. ప్రేమ వ్యవహారాలు చాలా జాగ్రత్తగా ఉండండి. చెడు స్నేహితులకు దూరంగా ఉండండి. బంధువులతోటి కొంత జాగ్రత్తగా ఉండండి. వివాదాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధువర్గంతో కూడా కొంత కలిసి నడుచుకుంటారు. చెడు పనులకు దూరంగా ఉండండి. చెడు వ్యవహారాలకి దూరంగా ఉండండి. కష్టపడకుండా డబ్బు రావాలనేటువంటి ఆశ మటుకు వదిలేయండి. కష్టపడితేనే డబ్బు వస్తుంది. లక్ష్మీదేవిని ఆహ్వానించండి. తప్పకుండా మీరు ధనవంతులు అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఒక బాధ్యతగా ఉండండి. లంచాలు తీసుకోకండి. పట్టుబడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అనారోగ్య సమస్యలు కూడా సడన్గా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఆరోగ్యవంతులుగా ఉన్నాం కదా అని ఏవి పడితే అవి తినకండి. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఈ నెల డబ్బు బాగా ఖర్చు పెట్టగలుగుతారు. డబ్బు రావడం కూడా అలాగే ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా వీసాలు వస్తాయి. ఆర్థిక పరంగా స్నేహితులు, కుటుంబంలో ఉన్నటువంటి వారు మీకు సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. వివాహాది ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. పిల్లల కోసం చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా సఫలీకృతం అవుతాయి. అలాగే రాజకీయ నాయకులకు ప్రత్యర్థుల వలన కొంత జాగ్రత్తగా ఉండండి. ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య వివాదాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మద్యపానానికి దూరంగా ఉండండి. అలాగే విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోండి. కొన్ని సందర్భాల్లో దుర్మార్గులకు డబ్బు అవకాశాలు ఇవ్వకండి. పరస్త్రీ వ్యామోహం వల్ల కొంత డబ్బు కూడా నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి పరస్త్రీలతోటి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఆఫీసులలో దుడుస్తనాన్ని తగ్గించుకోండి, మాట దుడుస్తనాన్ని తగ్గించుకోండి, మీ ప్రవర్తనని మార్చుకోండి, తొందరపాటుతనంతో ముందుకు వెళ్ళకండి, జాగ్రత్తగా నడుచుకోండి. కుటుంబంలో పెద్దలను గౌరవించండి, పెద్దల యొక్క సహాయ సహకారాలన్నీ మీరు తీసుకోండి, తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. మీరు పని చేస్తున్న వారు కింద వారు కఠినంగా మాట్లాడతారు. మీరు ఎవరి దగ్గర అయితే పని చేస్తున్నారో అధికారులు కాకుండా మీ కింద పని చేసేవాళ్ళు కఠినంగా మాట్లాడటం వల్ల మీరు బాధపడతారు. వారి మీద కఠిన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. తల్లిదండ్రుల మాట వినండి, వారి యొక్క ఆశీస్సులు తీసుకోండి. కొత్త పరిచయాల వలన కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు, స్త్రీలకు పురుషులు, పురుషులకు స్త్రీలు, కొత్త కొత్త పరిచయాలు జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మానసిక శాంతి కోసం ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇంకా మీరు ఆర్థిక పరంగా ఎదగాలనుకున్నా, కుటుంబ పరంగా బాగుండాలనుకున్నా, రాజకీయ పరంగా ఎదగాలనుకున్నా మీరు నవగ్రహాలకు పూజ చేసుకోండి, వారాహి అమ్మవారిని దర్శనం చేసుకోండి. పేదలకు, ముసలి వాళ్ళకి, కుంటి వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి మీకు తోచిన విధంగా సహాయం చేయండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తాయి. మీరు వ్యక్తిగత జాతకాలు ఏమన్నా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా నన్ను సంప్రదించండి, నా నెంబర్ని సంప్రదించండి. అద్భుతంగా నేను మీకు సహకరించగలుగుతాను. మీకు ఉన్నటువంటి కష్ట నష్టాలన్నీ కూడా తీర్చగలిగేటువంటి శక్తి ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు. సర్వే జనా సుఖినో భవంతు.